సమరసత సేవా ఫౌండేషన్ బాల వికాస్ కేంద్రాల వార్షికోత్సవ వేడుకలు నెల్లూరు నగరంలోని పురమందిరంలో ఘనంగా నిర్వహించారు. శుక్రవారం జరిగిన ఈ వార్షికోత్సవ వేడుకలలో ఏర్పేడు ఆశ్రమాధిపతి శ్రీ విద్యానంద, ప్రముఖ ఆడిటర్ డాక్టర్ కోట సునీల్ కుమార్ స్వామి, బీజేపీ నేత సురేందర్ రెడ్డి, శ్రీ అయ్యప్ప సేవా సమితి కన్వీనర్ పిటి జగన్నాథం, కొండారెడ్డి తదితరులు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు. సందర్భంగా పిటి జగన్నాథం, కోట సునీల్ కుమార్ స్వామి మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బాల వికాస్ కేంద్ర విద్యార్థిని విద్యార్థుల నృత్యాలు, పాటలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ముఖ్య అతిథుల చేత బాల వికాస్ కేంద్ర నిర్వాహకుల మాతాజీలకు ఆత్మీయ సన్మానం నిర్వహించారు.
సగం పుణ్యంతో పుట్టాం కాబట్టి పుణ్యము ఫలితానికి వచ్చినప్పుడు సుఖం కలుగుతుంది, పాపం ఫలితానికి వచ్చినప్పుడు దుఃఖం కలుగుతుంది. కాబట్టి మనందరం కూడా వీలైనంత వరకు పుణ్యకార్యాలు చేసేదానికే ప్రయత్నం చేయాలి. అయితే ఒక చిన్న కథ ద్వారా మనందరం ఏం చేయాలో తెలుసుకోవాలి. చిన్న కథ.
माइक तो चलो चलिए तो लगा कर सुनते नहीं, वॉल्यूम करते हैं दारू को निकाले थोड़ा बहुत लगा
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నా పేరు కోట సునీల్ కుమార్, అడ్వకేట్గా ఉంటున్నాను. సమరసత సేవా ఫౌండేషన్ రాష్ట్ర సంస్కృతి ప్రముఖగా బాధ్యతల్లో ఉంటూ, అలాగే నా పక్కన పెద్దలు శ్రీ కొండారెడ్డి గారు, వారు సమరసత సేవా ఫౌండేషన్ రాష్ట్రంలో ప్రధాన భూమిక పోషిస్తూ కార్యక్రమాల్లో దేవస్థానంలో 300 ప్రాంతాలలో మన 310 క్షేత్రాలలో ఈ బాల వికాస్ అనేటటువంటిది చిన్నపిల్లలందరూ ఉదయాన్నే నుంచి సాయంత్రం వరకు కూడా వాళ్ళ స్కూళ్ళలో వాళ్ళు చదువుకుంటారు. సాయంత్రం వాళ్ళంతా కూడా వస్తారు. ఇక్కడ నిర్ధారించినటువంటి కొంతమంది మాతృమూర్తులు ఎవరైతే మాతాజీలు ఉంటారో వారి ద్వారా చిన్నపిల్లలందరూ కూడా చక్కగా స్కూళ్ళలో ఇచ్చినటువంటి హోంవర్కులు పూర్తి చేస్తారు. తదనంతరం చక్కగా వాళ్ళంతా కూడా ఆటపాటల మధ్య గడుపుతూ మన భారతీయ సంస్కృతిలో జీవన విధానంలో ఏవేవైతే చక్కటి ఆటలు పిల్లలందరికీ కూడా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ఇస్తాయో అటువంటి అద్భుతమైన ఆటలతో పాటుగా వాళ్ళందరికీ పాటలు ఇవన్నీ నేర్పిస్తూ దానికి సంబంధించినటువంటి వార్షికోత్సవ వేడుకలు 16 పాఠశాలలకు సంబంధించి వాళ్ళ నెల్లూరు కార్యక్రమంలో ఇక్కడ విశేషంగా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో పెద్దలు స్వామీజీ దయానంద సరస్వతి స్వామి వారు వచ్చారు. వారితో పెద్దలు శ్రీ సురేంద్ర రెడ్డి గారు, మాతో పాటుగా కూడా వారంతా కూడా పాల్గొనడం జరిగింది. కార్తీక్ గారు, ఇంకా పెద్దలంతా కూడా పాల్గొనడం జరిగింది. చిన్నారుల్లో నవ చైతన్యాన్ని ముందుకు తీసుకురావచ్చి వాళ్ళలో చైతన్యాన్ని మరింతగా వాళ్ళలో బాగా ప్రేరణించే దిశలో ఈ కార్యక్రమాలంతా కూడా మనం చేస్తూ ఉన్నాం. ఇందుకు సహకరిస్తున్నటువంటి మీడియా మిత్రులకు, పెద్దలకి, ప్రతి ఒక్కరికి కూడా మనసావాచ కర్మణ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంకా గ్రామ వ్యవస్థలో ఇంకా అనేక ప్రాంతాల్లో వెళ్ళడం జరుగుతుంది. దీంతో పాటుగా సామాజిక వర్గం అంటే ఎస్సీ, ఎస్టీ మత్స్యకార కాలనీలో ఈ 820 దేవస్థానాలు నిర్మాణం చేసిన ప్రాంతాల్లో ఆ సామాజిక వర్గానికి చెందిన ఎస్సీ, ఎస్టీ మత్స్యకార వర్గానికి చెందినటువంటి వారినే మనం అర్చకులుగా నియమించి వారికి తిరుమల తిరుపతి దేవస్థానంలో శిక్షణ ఇప్పించి వారి కాళ్ళ మీద వారే నిలబడుతూ వారి జీవన విధానాన్ని సాగించుకుంటూ దైవ కార్యక్రమాలు చక్కగా చేసుకుంటూ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండేటటువంటి వాళ్ళకి కూడా ఆరోగ్యాలు బాగుండే నిమిత్తంగా వాళ్ళకి తీర్థాలు ప్రసాదాలు ఇస్తూ వాళ్ళతో పాటుగా అక్కడ వారం వారం భజన, ప్రతి పౌర్ణమి కార్యక్రమాలు, పల్లకి సేవ ఇవన్నీ కూడా విశేషంగా చేస్తూ ఇవాళ దేశవ్యాప్తంగా ప్రపంచమంతా కూడా ఒక కేంద్ర బిందువుగా మన ఆంధ్రప్రదేశ్ చూస్తూ ఈ ప్రాంతంలో ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ అద్భుతమైన కార్యక్రమం ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంతాలలో కూడా ఒక ఆదర్శంగా నిలిచింది. అనేక ప్రాంతాలలో మనల్ని చూసి ఈ కార్యక్రమాలు సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరిన్ని బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు నడుము కడుతుంది. హిందూ ధర్మం పూర్వంలో మనం కోల్పోయినటువంటి కళలన్నింటినీ తిరిగి వాటిని పునరుద్ధరించే దిశలో ఈ కార్యక్రమం కొనసాగుతాయి. ధన్యవాదాలు.
చాలా పర్వదినము. సమరసత ఫౌండేషన్ వారి బాల వికాస్ కేంద్రాల వార్షికోత్సవం.
పదవి సాంకేతిక మన బాల వికాస కేంద్రం మాతేశ్వరరావు స్వామి సత్కార కార్యక్రమం.
ఇది మన హిందూ ధర్మ పునరుద్ధరణలో ఒక శుభదినము.
పద్మావతి మేడం గారికి.
ఈరోజు సమరసత ఫౌండేషన్స్ వారు నడిపే బాల వికాస్ కేంద్రాల వార్షికోత్సవము. సమరసత ఫౌండేషన్ అనబడే సంస్థ 2015లో నిర్మించబడినది. ఇది హిందూ ధర్మ పునరుద్ధరణ గురించి ఎంతో కృషి చేసే సంస్థ. దీని మూలంగా పల్లెల్లో మన సనాతన ధర్మ పద్ధతులు ఇవన్నీ చిన్న చిన్న పిల్లలకి పసికందుల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నేర్పించి, ఆ నేర్చుకునేటి అన్నీ ఈరోజు వచ్చి వాళ్ళు ప్రదర్శించడం చూస్తే ఎంతో మనసుకి ఆహ్లాదకరంగా, ఆనందకరంగా ఉంది. ఇదే విధంగా సమరసత ఫౌండేషన్ వారు ఇంకా ఇంకా కూడా మెరుగైన పద్ధతుల్లో బ్రహ్మాండంగా ప్రతి పల్లెటూరులో నిర్వహించి మళ్ళీ మన సనాతన ధర్మాన్ని నెలకొల్పాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను.